హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బెండకాయ fry చేస్తున్నాను. శనగపిండి బెండకాయ fry. వీటికి సన్నగా బెండకాయలు తరుక్కోండి. శుభ్రంగా కడిగేసి 4-5 సార్లు అవి సన్నగా తరుక్కోండి. స్టవ్ మీద బౌల్ పెట్టి 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిరకాయలు కోసి సన్నగా పక్కన పెట్టుకోండి. 2 గిన్నెలు నూనె పోసుకొని దానికి తాలింపు పెట్టుకుందాం. 2 ఎండుమిరగాయలు వేసి తాలింపులు వేసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత, నూనె ఎక్కువగా ఉన్నా పర్వాలా ఈ ఫ్రైకి. 2 ఎండుమిరగాయలు వేసుకొని తాలింపులు వేసేసుకోండి. ఎండుమిరగాయలు బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక మాదిరిగా అప్పుడు మనం తాలింపులు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు బాగా అవి ఫ్రై అయ్యేదాకా మనం దాన్ని వేగనివ్వాలి. జీలకర్ర చూసి వేసుకోండి. జీలకర్ర కూడా బాగా ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర ఎంత తింటే అంత మంచిది. జీలకర్ర కూడా ఆరోగ్యానికి మంచిదే. జీలకర్ర కూరల్లో ఎక్కువ వాడుకున్నా పర్వాలా, బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయ అవి వేగిపోయినాయి తాలింపులు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా బారుగా తరుక్కోండి, అదే కోసుకోండి. అలా సన్నగా బారుగా కోసుకొని మనం కూర ఉల్లిపాయ మగ్గేదాకా కొద్దిగా పసుపు, ఉప్పు వేయమాకండి అప్పుడే, ఎందుకంటే బెండకాయకి ఉప్పు వేయం కాబట్టి, లాస్ట్లో వేస్తాం కాబట్టి పసుపు వేస్తే అవి మగ్గిపోతాయి తొందరగానే ఉల్లిపాయ అనేది. ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసుకొని అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకోండి. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత అవి కూడా వేసుకుందాం. ఒక స్పూనున్నర పసుపు వేసుకోండి. అలా తిప్పుతూ ఉంటే అదే మగ్గిపోద్ది. ఉల్లిపాయ అనేది తొందరగానే మగ్గిద్ది. ఇప్పుడు అది ఉల్లిపాయ బాగా ఏగి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం అలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకున్నాం, అది కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ వేగేటప్పుడే అది వేసేసుకుంటే మనకి ఈ రెండింటి పచ్చి వాసన అనేది పోయి బాగా వేగుతాయి.
అలా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే అందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయిద్ది. ఆ అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేదాకా మనం అలా తిప్పుతూ ఉండాలి. ఈ పచ్చివాసన పోయింది. మనం బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు వెంటనే మనం గంటితో కలుపుకోకుండా ఒక క్లాత్తో ఎగరేయాలి. డాకతో డాక పట్టుకొని కూర అలా డాక పట్టుకొని ఎగరేయండి. వెంటనే పెట్టకూడదు. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం అప్పుడు గంటితో తిప్పుకోవచ్చు. ఇప్పుడు అలా గంటి పెట్టామంటే మనకి అవి ముక్కలు చల్లా చెదరగా అయిపోతాయి. ఇప్పుడు అలా మగ్గనిద్దాం, మూత పెట్టకూడదు. అలా మగ్గనిద్దాం, మూత పెట్టకూడదు. అప్పుడే కొద్దిగా అలా మనం మగ్గనే ఇచ్చే తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎగరేసుకొని మనం ఉప్పు కారం వేసేసుకుందాం. ఊరికే మగ్గిపోద్ది కూర. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేశానో చూసి మీరు కూడా నేర్చుకోండి. మీరు కూడా ఈ కూర ఎలా ఉందో చూసి మీరు కూడా చేసుకోండి. మనం 2 స్పూన్లన్నర కారం వేసుకోండి. కారం ఎక్కువ ఉంటేనే కూరకు రుచి వస్తుంది. కొద్దిగా ఉప్పు సరిపడా వేసుకోండి. ఇప్పుడు గంటితో కాస్త అటు ఇటు నిదానంగా తిప్పుకోండి. తిప్పుకోవాలి, ఇలా తిప్పుకోవాలండి. అలా తిప్పుకొని ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. ఈ బెండకాయ అనేది బాగా మగ్గిపోద్ది. ఇలా ఇలా మనం ఉప్పు కారం అన్నీ కలిసేదాకా పెట్టేసుకొని గంటితో తిప్పుకొని చూడండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చూసుకోండి.
గరం మసాలా కూడా వేసేసుకోండి. గరం మసాలా ఉంటే ఒక స్పూనున్నర వేసుకోండి. నేను ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది, అది వేస్తాను చూడండి. సారీ, మీకు శనగపిండి ప్రాసెస్ చూపిస్తాను. ఈ శనగపిండి ఇలా మనం ఉప్పు కారం వేసిన ఒక 5 నిమిషాలకి ఒక 50 గ్రాములు శనగపిండి వేసుకోండి. మన పావు కిలో బెండకాయలకి నేను 50 గ్రాములు వేస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం అర కేజీ తీసుకుంటే ఒక 100 గ్రాములు శనగపిండి వేసుకోండి. అలా వేసుకుంటే మనకి ఈ శనగపిండి కూర బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నేను ఎలా చేశాను. ఇప్పుడు ఆ శనగపిండి వేసి కాస్త అలా అలా తిప్పేసేసేయండి లైట్గా లైట్గా. మనకు ఆ ముక్కలకి ఆ శనగపిండి అన్నీ పట్టి కూర టేస్టీగా తయారైపోద్ది. ఏమి లేదు, చాలా ఈజీగా చేసుకునే ఈ కూర మీరు కూడా చేసుకొని చూడండి ఒకసారి. ఇప్పుడు అలా కలిపేసేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెడదాం మనం. గరం మసాలా కూడా వేసేసుకుందాం. నేను ఇంట్లో చేసిన గరం మసాలా స్పూనున్నర వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కూడా వేసుకుంటే మనకి కూర ఎంతో రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలకి చేసే ఈ కూర చాలా చక్కగా తింటారు. బెండకాయ కూర అప్పుడప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా చేసుకోండి. పిల్లలకి తెలివితేటలు పెరిగితే చదువు బాగా వస్తుంది, వాళ్ళకి నాలెడ్జి పెరిగిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకొని నేను ఎలా చేశానో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా ఈజీగా చేసుకునే ఈ బెండకాయ ఫ్రై మీరు చేసుకోండి ఒకసారి, చేసి చూసుకో నేను ఎలా చేశానో మీరు నాకు లైక్ చేయాలి, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, మీ ఫ్రెండ్స్ ద్వారా ఇంకా 10 మందికి తెలియజేసేటట్టు చేయండి ఈ వీడియో. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నానో. నా వీడియోలు మీరు చూసి లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయాలి. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే, చిన్నపిల్లలు ఇష్టంగా తినే ఈ కూర మీరు కూడా చేసుకొని తినండి. మన పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, రేపు ఇంకో వంటతో కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్.